Welcome to my channel The Divine Connection with Shiva and Krishna. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యోనమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. మన సనాతన భారతీయ సంప్రదాయంలో ఆది గురువుగా కొలుచుకునే వ్యాసుల వారిని స్మరించుకుంటూ ఆయన జన్మతిథిని పురస్కరించుకుని ఆషాఢమాసంలో వచ్చే పౌర్ణమిని గురు పౌర్ణమి లేదా వ్యాస పౌర్ణమిగా జరుపుకోవటం మన సాంప్రదాయం. పరాశర మహర్షి తనయుడైన వ్యాసుల వారి అసలు పేరు krishna. ద్వీపంలో జన్మించారు కాబట్టి ద్వైపాయనుడు, krishna ద్వైపాయనుడు. తదనంతర కాలంలో వేదాలను వ్యాసం చేశారు కాబట్టి వేదవ్యాసుడయ్యారు. విష్ణు తేజస్సుతో జన్మించిన వ్యాస భగవానుడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు యొక్క అంశావతారం. అందుకే విష్ణు సహస్రనామ పీఠికలో వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాసరూపాయ విష్ణవే అని తలుచుకుంటాము. శ్రీ మహావిష్ణువే వ్యాసునుగా అవతరించి వేదాలను విభజించారు. బ్రహ్మదేవుడు తనకి శ్రీమన్నారాయణుడి నుంచి లభించిన అనంత వేదరాశిని కాలానుగుణంగా లోకానికి అందించటానికే శ్రీ మహావిష్ణువుని ప్రార్థించారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు బ్రహ్మ ప్రార్థన విని తన నుండి అపాంతరతముడు అనే మహర్షిని సృష్టించారు. శ్రీ మహావిష్ణువు అంశావతారంగా వచ్చిన ఆ అపాంతరతముడే వ్యాసుడు. అపాంతరతముడు అంటే మనలో ఉన్న అజ్ఞానం అనే గాఢాంధకారాన్ని తొలగించి జ్ఞానజ్యోతిని ప్రకాశింపచేసేవాడు అని అర్థం. ఆ అపాంతరతముడి తేజస్సే ప్రతి మన్వంతరంలోని ద్వాపరయుగాంతంలో ఒక ఋషిలో ప్రవేశించి వ్యాసుడుగా వస్తారు. అలా వచ్చిన వ్యాస మహర్షి లోకానికి వేదవాంగ్మయాన్ని అందిస్తారు. వ్యాసుడు అనేది వ్యక్తి పేరు కాదు, అది ఒక పదవి. ప్రస్తుతం మనమున్న వైవస్వత మన్వంతరంలో ఇరవై ఎనిమిదవ మహాయుగంలోని ద్వాపరాంతంలో వ్యాసునుగా వచ్చి మనకి సమస్త ఆధ్యాత్మిక సంపదను అందించిన ఆది గురువు krishna ద్వైపాయనుడు. అలాంటి గురుస్వరూపులైన వ్యాసుల వారిని స్మరించుకోవటం మన అందరి ధర్మము. వ్యాసం వశిష్ఠ నప్తారం శక్తేః పౌత్రమ కల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వశిష్ఠ మహర్షికి మునిమనవడు, శక్తి మహర్షి మనవడు, పరాశరునకు పుత్రుడు, శుకమహర్షికి తండ్రి, తపోనిధుడు, కల్మషరహితుడైన వ్యాసునకు నమస్కారం అని మనం ప్రతినిత్యం నమస్కరించవలసిన గురుమూర్తి వేదవ్యాసుల వారు. మన సనాతన భారతీయ సంప్రదాయంలో ఆది గురువు వ్యాసుల వారు. వేదాలను నాలుగు భాగాలుగా విభజించటమే కాకుండా పంచమ వేదమైన మహాభారతాన్ని, భాగవతాన్ని, అష్టాదశ పురాణాలను, బ్రహ్మసూత్రాలను లోకానికి అందించిన గురుస్వరూపుడు వ్యాసుడు.
మనకి ఇంతటి ఆధ్యాత్మిక వారసత్వాన్ని అందించిన ఆది గురువు వ్యాసుల వారి రుణం తీర్చుకోగలమా చెప్పండి? అందుకే ఆయన పుట్టిన ఆషాఢ పౌర్ణమిని గురు పౌర్ణమిగా, వ్యాస పౌర్ణమిగా జరుపుకోవటం మన సాంప్రదాయం. వ్యాసుల వారిని తలుచుకోకుండా మన గురు పరంపర ఉండదు. పరంపరగా వస్తున్న సిద్ధాంతాన్ని, సనాతన ధర్మాన్ని, సత్యాన్ని బోధించేవాడే నిజమైన ఆచార్యుడు. గురు పరంపరలో వ్యాసుల వారిని మనం నమస్కరించుకుంటున్నాం గాని మన గురు పరంపర వ్యాసునితో ప్రారంభం కాలేదు. వ్యాస మహర్షి యొక్క తండ్రి మరియు గురువు పరాశర మహర్షి. పరాశర మహర్షి యొక్క తండ్రి గురువు శక్తి మహర్షి. శక్తి మహర్షి యొక్క తండ్రి గురువు వశిష్ఠ మహర్షి. వశిష్ఠ మహర్షి యొక్క తండ్రి గురువు బ్రహ్మదేవుడు. బ్రహ్మకి గురువు నారాయణుడు లేదా పరమేశ్వరుడు. అందుకే మనము నారాయణ సమారంభాం వ్యాస శంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం అని తలుచుకుంటుంటాం. ఇక్కడ సదాశివ సమారంభాం అన్నా నారాయణ సమారంభాం అన్నా కూడా ఒకటే. ఆ తరువాతి కాలంలో ద్వైత, అద్వైత, విశిష్టాద్వైత శాఖలు వచ్చి వారి వారి గురు పరంపర మారినా కూడా వ్యాసుల వారి వరకు అందరి గురు పరంపర ఒకటే. జ్ఞానానికి మనకి మధ్య వారధి గురువు. వారి ద్వారా మనకి జ్ఞానం లభిస్తుంది. ఆయన జ్ఞానరూపంగా సమస్త గురు పరంపర యొక్క సాకార స్వరూపంగా భావించాలి. మనకి ఇంతటి ఆధ్యాత్మిక వారసత్వాన్ని అందించిన ఆది గురువు వ్యాసుల వారికి శిరసా ప్రణమిల్లుతూ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి. Thanks for watching. Please do like, share and subscribe. నా తదుపరి వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయటం మర్చిపోకండి. ఇంకొక ఆధ్యాత్మిక సందేశంతో త్వరలోనే మళ్ళీ కలుద్దాం. krishna సఖి.